శ్రీమద్ RAMAYANAM AYODHYA KANDA. ఇప్పటి వరకు మనం నలభై సర్గలు చదువుకున్నాం. నలభై ఒకటవ సర్గ నుంచి ప్రారంభం చేద్దాం. ఎప్పుడైతే రాముడు అంతఃపుర స్త్రీలకు అందరికీ నమస్కరించి బయలుదేరాడో వారందరూ ఏడవడం మొదలుపెట్టారు. ఇంతకాలము రాముడు మాకు రక్షగా ఉండేవాడు. ఆ రాముడు ఇప్పుడేడి, మనం ఎలా బతకాలి అని వాపోతున్నారు. రాముడి మంచి గుణాలను తలుచుకొని ఏడుస్తున్నారు. రాముడికి అసలు కోపమే రాదు, ఎవరి మీద కోపగించడు. ఒకవేళ ఎవరన్నా రాముని మీద కోపించినా తిరిగి వారి మీద కోపించడు. అటువంటి ఉత్తముడైన రాముడు అందరి కష్టసుఖాలు తనవిగా అనుకుని ఆదరించేవాడు రాముడు. రాముడు తన తల్లి కౌసల్యను ఏ మాదిరి ఆదరించేవాడు, మా అందరినీ కూడా అంతే గౌరవంతో ఆదరించేవాడు. ఈనాడు ఈ కైకేయి వలన మాకు రాముని అండ లేకుండా పోయింది. అయినా కైక వరాలు కోరిందే అనుకో, మహారాజు గారు ఏదో ఒక వరం ఇచ్చి సరిపోల్చుకోవచ్చు కదా. ఆమె మాట విని రాముని వనములకు పంపాలా, బుద్ధి లేకపోతే సరి అని దశరథుని కూడా నిందిస్తున్నారు. అసలే రాముడు అడవులకు పోయిన దుఃఖంతో ఉన్న దశరథునికి అంతఃపురాల స్త్రీలమ్మ సూటీపోటీ మాటలు భరించరానిగా ఉన్నాయి. కానీ ఏమీ అనలేడు. తను చేసిన పని అటువంటిది కదా. రాముడు లేని అయోధ్యలో బ్రాహ్మణులు అగ్నిహోత్రాలు వెలిగించలేదు. ఎవరి ఇంట్లో కూడా పొయ్యి వెలిగించలేదు. రాముడి లేని మాకు అన్నం ఎందుకు అని అనుకుంటున్నారు ప్రజలు. వారి మూల పురుషుడైన సూర్యుడు కూడా మొహం చోటేశాడా అన్నట్టు ఆకాశంలో మబ్బులు కమ్ముకున్నాయి. ఏనుగులు కూడా ఆహారం తీసుకోలేదు. ఆవులు తమ దూడలకు పాలు ఇవ్వడం లేదు. అయోధ్యలో ఉన్న ప్రజలలో ఎవరి ముఖంలోనూ సంతోషము ఆనందము కనపడడం లేదు. అందరూ రాముని గురించి ఆలోచిస్తున్నారు. అయోధ్యవాసులందరూ తమ తమ దైనందిన పనులు చేయడంలో ఆసక్తి ఏమాత్రమూ చూపడం లేదు. రామునికి ఏమవుతుందో ఏమో అని దిగులుతో ఉన్నారు. ఇక రాముని స్నేహితులైతే ఏకంగా మంచానికి అతుక్కుపోయారు. లేవడానికి కూడా వారికి ఓపిక లేదు. రాముడి లేని అయోధ్య ప్రాణం లేని శరీరంలాగా తయారైంది. రాముని వినియోగం భరించలేక అయోధ్యలోని ప్రజలే కాదు, పశువులు, ఏనుగులు, గుర్రములు, పక్షులు కూడా ఆహారం ముట్టకుండా విలపిస్తున్నాయి. రాముని రథం వెళుతున్నంత దూరము దశరథుడు అటువైపే చూస్తున్నాడు. రథం పో వేగంతో రేగిన ధూళితో రథము కనిపించడం లేదు. రామునికి తనకు దూరం పెరిగిపోతున్నట్టు భావించాడు దశరథుడు. దశరథునికి దుఃఖం ముంచుకొచ్చింది. ఇక రాముడు తనకు కనపడడు అనే భావనను తట్టుకోలేకపోతున్నాడు. అలాగే నేల మీద కూలబడ్డాడు. పక్కనే ఉన్న కౌసల్య, కైక ఆయన పట్టుకున్నారు.
దశరథుడు కైక వంక దీనంగా చూచాడు. ఓ కైక, దయచేసి నన్ను తాకవద్దు. నీకు నాకు ఎలాంటి సంబంధము లేదు. నీవు నాకు భార్యవు కావు, బంధువు కావు. నీవు ఎవరని నన్ను తాకుతున్నావు? నీకే కాదు, నీ వారికి కూడా నేను ఏమీ కాను. మీకు నాకు ఎలాంటి సంబంధము లేదు. నువ్వు ఎప్పుడైతే ధర్మాన్ని విడిచిపెట్టావో అదే క్షణంలో నేను నిన్ను విడిచిపెట్టాను. నీ చెయ్యి పట్టుకొని పాణిగ్రహణం చేసి అగ్నిహోత్రము చుట్టూ మూడు ప్రదక్షిణములు చేసిన నాడు ముడివడిన మన బంధం నేటితో తెగిపోయింది. ఈ లోకంలో కానీ పరలోకంలో కానీ మన ఇద్దరికీ ఎటువంటి సంబంధము లేదు. నీకు నీ కుమారుడు భరతునికి ఈ రాజ్యం కావాలి కదా, తీసుకోండి. నన్ను మాత్రం విడిచిపెట్టండి. నేను చచ్చిపోయిన తర్వాత మీకు నాకు జలతర్పణం కూడా విడవడానికి నేను అంగీకరించను. మీరు నా శవాన్ని కూడా తాకడానికి నేను అనుమతించను అని అన్నాడు దశరథుడు. చేసేది లేక కైక ఆయన్ని విడిచిపెట్టింది. కౌసల్య దశరథుని పట్టుకొని లేవనెత్తి ఆయన రథంలో కూర్చోబెట్టింది. తరువాత తన అంతఃపురానికి వెళ్ళిపోయింది. దశరథుడు రాముని తలుచుకుంటూ తనలో తానే కుమిలిపోతున్నాడు. బ్రహ్మహత్యాపాతకం చేసిన వాడి మాదిరి భయంతో వణికిపోతున్నాడు. ఇంతలో వార్తాహరులు వచ్చి రాముడు అయోధ్యను దాటి వెళ్ళిపోయాడు అని చెప్పారు. అవును, రాముడు వెళ్ళిపోయాడు. రాముడు వెళ్ళిన రథచక్రముల జాడలు, రథమునకు కట్టిన గుర్రముల గిట్టల గుర్తులు మాత్రమే అయోధ్యలో కనపడుతున్నాయి. రాముని జాడ మాత్రం కనపడడం లేదు. ప్రతిరోజు చంద్రమ పూసుకొని హంసతూలకా తల్పం మీద నిద్రించే రాముడు ఈరోజు ఒళ్ళంతా మట్టి కొట్టుకొని ఉండగా కటిక నేల మీద నిద్రిస్తాడు కాబోలు. మెత్తని తలగడ లేకుండా నిద్రించని రాముడు కటిక పాషాణాన్ని తల కింద పెట్టుకొని నిద్రిస్తాడేమో. అయోధ్యలో స్నేహితులు వంది మాగధులు వెంటరాగా విహరించిన రాముడు రేపటి నుండి మునికుమారులు వెంటరాగా అడవుల్లో విహరిస్తాడేమో. మెత్తటి తివాచీల మీద నడిస్తేనే కందిపోయే సీత పాదాలు రేపటి నుండి కటిక రాళ్ల మీద నడవాలి కాబోలు. క్రూర మృగములంటేనే భయపడే సీత రేపటి నుండి ఆ క్రూర మృగముల భయంకరమైన అరుపులు వింటుందేమో అని తనలో తాను అనుకుంటున్నాడు దశరథుడు. ఇంతలో కైక మళ్ళా గుర్తుకొచ్చింది. ఓ కైక, నీ కోరిక తీరిందా? నీ కళ్ళు చల్లబడ్డాయా? ఇక నీ ఇష్టం. నీకు మొగుడు లేడు, నువ్వు విధవరాలవు. రాముడు లేని ఈ లోకంలో నేను ఉండను. నీవో ఈ రాజ్యాన్ని పాలించుకో అని తనలో తానే అరుచుకుంటున్నాడు.
తాత, ఒకసారి ఫోన్ ఇవ్వవా తాత?
ఈ విధంగా దశరథుడు రాముని కోసరం శోకిస్తున్నాడు. వెనుకకు తిరిగి పాడుబడినట్టు ఉన్న అయోధ్యలో ప్రవేశించాడు. అటూ ఇటూ వెళుతున్నాడు. అయోధ్యలో ఏ ఇంటి ద్వారమూ తెరవబడలేదు. ఏ ఇంటి ముందర జనం లేరు. దేవాలయాలు, అంగళ్ళు అన్నీ మూసి ఉన్నాయి. రహదారుల మీద జనసంచారం లేదు. అటువంటి అయోధ్య వీధుల గుండా దశరథుడు తన అంతఃపురం చేరుకున్నాడు. ఆ రోజు దాకా రాముని మాటలతో, రాముని ఆటపాటలతో సందడిగా ఉన్న అంతఃపురం నిశ్శబ్దంగా ఉంది. నిర్మానుష్యమైన అంతఃపురంలో ఉండలేకపోయాడు దశరథుడు. నేను ఇక్కడ ఉండలేను, నన్ను వెంటనే కౌసల్య మందిరానికి తీసుకుని వెళ్ళండి అని ఆదేశించాడు. వెంటనే పరిచారకులు దశరథుని కౌసల్య మందిరానికి తీసుకుని వెళ్ళారు. కౌసల్య మందిరంలో దశరథుడు ఒక శయ్య మీద పడుకున్నాడు. కొడుకులు కోడళ్ళు లేని ఆ గృహం దశరథునికి చంద్రుడు లేని ఆకాశం మాదిరి అనిపించింది. ఉన్నట్టుండి దశరథుడు ఉలిక్కి పడుతున్నాడు, ఏడుస్తున్నాడు. రామా, నన్ను విడిచి వెళ్ళిపోయావా అని అరుస్తున్నాడు. పద్నాలుగేళ్ల వనవాసం ముగించుకొని నా రాముడు తిరిగి అయోధ్యకు వచ్చినప్పుడు ఈ అయోధ్య పౌరులందరూ రామునికి ఘనస్వాగతం ఇస్తారు. అప్పటికి నేను ఉండను కదా, ఆ అదృష్టానికి నేను నోచుకోలేను కదా అని వాపోతున్నాడు దశరథుడు. ఇంతలో రాత్రి అయింది. దశరథుడు భోజనం చేయలేదు, నిద్రపోలేదు. అర్ధరాత్రి కౌసల్యని పిలిచాడు. కౌసల్య, నాకు కళ్ళు కనిపించడం లేదు. నా దృష్టి రామునితో పాటు వెళ్ళిపోయింది. రాముని చూచిన కళ్లతో నేను దేనిని చూడలేను. నన్ను తాకు, నిన్ను గుర్తుపడతాను అని అన్నాడు దశరథుడు. భర్త మాటలకు కౌసల్యకు దుఃఖం ముంచుకొచ్చింది. దశరథుని చేతి మీద తన చేయి వేసి నిమురుతూ ఆయన పక్కనే కూర్చుంది. వీళ్ల పరిస్థితి ఇలా ఉంటే కౌసల్య పరిస్థితి కూడా ఎందుకు భిన్నంగా లేదు. ఆమె కూడా రాముని విడిచి ఉండలేక మనసులోనే కుమిలిపోతూ ఉంది. దశరథుని చూచిలా అంది, మహారాజా, మన జీవితాల్లో కైక విషం చిలకరించింది. ఇప్పుడు కుబుసం విడిచిన పాము వలె నిగనిగలాడుతూ మెరిసిపోతూ ఉంది. కానీ మనం మాత్రం దుఃఖంలో కుమిలిపోతున్నాం. ఓ మహారాజా, రాముని అయోధ్య నుండి వెడలగొట్టిన కైక నన్ను కూడా విడిచిపెట్టదు. నన్ను వెంటాడి వేధిస్తుంది, పాము వలె కాటేస్తుంది. కనీసము కైక రాముని అరణ్యాలకు పంపకుండా తన వద్ద దాసునిగా నియమించుకున్నా కూడా నాకెంతో బాగుండేది. నా కళ్ళకెదుట నా కుమారుడు ఉండేవాడు. నాలుగిళ్లల్లో భిక్ష తీసుకుని వచ్చి నన్ను పోషించేవాడు. ఓ మహారాజా, నీవు మాత్రం తక్కువ చేశావా?
దేవతలకు ఇవ్వవలసిన హవిస్సులను రాక్షసులకి ఇచ్చినట్టు రామునికి ఇవ్వవలసిన రాజ్యాన్ని భరతునికి ఇచ్చావు. ఓ మహారాజా, ఈ పాటికి నా రాముడు అడవిలోకి ప్రవేశించాడంటావా? సీతా లక్ష్మణుడు వెంటరాగా అడవుల్లో దిక్కు లేకుండా తిరుగుతూ ఉంటాడంటావా? ఎన్నడూ కష్టాలంటే తెలియని రాముని, సీతను, లక్ష్మణుని ఆ కైక మాట విని అడవులకు పంపావు. వాళ్ళు ఎన్ని కష్టాలు పడుతున్నారో ఏమో. ఈ వయసులో వారు సుఖాలు అనుభవించాల్సింది పోయి అరణ్యాల్లో అష్టకష్టాలు పడుతున్నారు. పంచభక్ష పరమాన్నములు తినడానికి అలవాటు పడ్డవాళ్ళు ఈ అడవిలో దిక్కులేని వాళ్ల మాదిరి కందమూలాలు ఎలా తింటున్నారో కదా. ఓ మహారాజా, రాముడు సీతతోనూ లక్ష్మణునితోనూ అయోధ్యకు వచ్చినప్పుడు చూడడానికి నేను బతికుంటానా? ఆ మంగళకరమైన దృశ్యం కళ్ళార చూడగలనా? రామలక్ష్మణులు తిరిగి రాగానే అయోధ్యంతా పౌర్ణమి నాటి సముద్రం మాదిరి ఎంత ఉప్పొంగిపోతుందో కదా. రాముడు సీతను రథము మీద తన పక్కన కూర్చుండబెట్టుకొని ఎప్పుడు అయోధ్యలో ప్రవేశిస్తాడో కదా. సీతా రామ లక్ష్మణులు అయోధ్యకు ప్రవేశ ప్రవేశిస్తుంటే అయోధ్యా ప్రజలు వారి మీద పూలు లాజలు తల్లే దృశ్యం ఎప్పుడు కనపడుతుందో కదా. అయోధ్యలోకి ప్రవేశించే ముందు సీతారాములు అయోధ్య పట్టణానికి ప్రదక్షిణం చేస్తూ కన్యలకు బ్రాహ్మణులకు కానుకలిచ్చే దృశ్యం ఎన్నడ చూస్తానో కదా. ఓ మహారాజా, రాముడు ఈ పద్నాలుగు సంవత్సరాలు అరణ్యాల్లో మునుల వద్ద ఉండి ఎన్నో ధర్మాలు శాస్త్రాలు నేర్చుకొని బుద్ధి పరిణితి చెంది వస్తాడేమో కాని నా రాముడు నాకు మాత్రం ఆడుకునే మూడేళ్ల చంటివాడి మాదిరిగానే కనపడుతుంటాడు. రాముడు రాగానే నేను వాడితో ఆడుకుంటాను, మీరు కాదనకూడదు. అసలు నాకు ఈ పుత్రవియోగం కలగడానికి కారణం నేను ఏ జన్మలోనూ పాలు తాగే దూడలు వాటి తల్లుల వద్ద పాలు తాగడానికి పోయినప్పుడు నేను ఆ ఆవుల స్తన్యములను కోసివేసి ఉంటాను. అందుకని నాకు ఇలాంటి దుర్గతి కలిగింది. ఓ మహారాజా, నేను గోవునైతే నా రాముడు గోవత్సం. అట్టి మా ఇద్దరినీ సింహం వంటి కైక వేరు చేసింది. ఆ పాపం ఊరికే పోదు మహారాజా. నా రాముని విడిచి నేను జీవించడం కల్లా. ఇక ఒక్కరోజు కూడా రాముని విడిచి నేను ఉండే శక్తి నాకు లేదు. ఎందుకంటే దావానలం అరణ్యాన్ని కాల్చివేసినట్టు పుత్ర శోకమనే అగ్ని నన్ను అనునిత్యము దహించి వేస్తూ ఉంది. ఆ అగ్నిలో నేను కాలి బూడిద అవడం తథ్యం అని భోరు భోరున ఏడుస్తూ ఉంది కౌసల్య.
కౌసల్య తన కుమారుడు రాముని తలుచుకొని విలపిస్తూ ఉంటే పక్కనే ఉన్న సుమిత్ర ఆమెను ఓదారుస్తూ ఉంది. ఆ మాటకొస్తే సుమిత్ర కుమారుడు లక్ష్మణుడు కూడా రాముని వెంట అరణ్యాలకు వెళ్ళాడు. కానీ సుమిత్ర ఎంతో గుండె నిబ్బరంతో కౌసల్యను ఊరడించింది. అక్క కౌసల్య, రాముడి గురించి ఏడవడం ఎందుకమ్మా? రాముడు సకల సద్గుణ సంపన్నుడు, ఎక్కడ ఉన్నా రాణించగలడు. రాముని కోసం విలపించడం తగదు. రాముడు కేవలము తన తండ్రి మాటను నిలబెట్టడానికి అరణ్యాలకు వెళ్ళాడు. అది ఉత్తములు అనుసరించే మార్గం కదా. రాముడు ధర్మం నిలబెట్టాడు, ఇహపరాలను సాధించాడు. రాముని కోసం విలపించడం వృధా. అంతెందుకు, రాముడి వెంట నా కుమారుడు కూడా వెళ్ళాడు కదా. రామునికి సేవ చేస్తూ కాపాడుతూ ఉంటాడు. రాముని గురించి భయం ఎందుకమ్మా? పైగా సీత సుకుమారి, ఎండ కన్నెరుగనిది, సుఖములు తప్ప దుఃఖమంటే ఏమిటో తెలియంది. అటువంటి సీత కూడా రాముడి వెంట అడవులకు వెళ్ళింది కదా. రాముడు ధర్మాన్ని, సత్యాన్ని నమ్ముకున్నాడు. రాముని కీర్తి ప్రతిష్టలు ముల్లోకాల్లోనూ వ్యాపిస్తాయి. దీనికి సంతోషించాలి గాని దుఃఖిస్తావెందుకు? సూర్యుడు తన కిరణములతో రాముని శోషింప చేయడు. గాలి మెల్లగా వీస్తూ నీ కుమారునికి హాయి చేకూరుస్తుంది. రాత్రి వేళల్లో చంద్రుడు తన కిరణములతో రామునికి ఆహ్లాదం కలిగిస్తాడు. పైగా రామునికి ఎంతో దివ్య అస్త్ర సంపద కూడా ఉంది. కాబట్టి రాముడికి శత్రు భయం లేదు. రాముడు అడవిలో ఉన్న అంతఃపురంలో ఉన్నట్టే భావించు. పైగా రాముడు ధైర్యానికి శౌర్యానికి పెట్టింది పేరు. ఇంకా రామునికి తిరిగే ఉంటుంది. రాముడు ఇట్టే వనవాసాన్ని ముగించుకొని రాగలడు. ఓ కౌసల్య, ఇంకా రాముడు సూర్యునికి సూర్యుని వంటి వాడు. అలాగే అగ్నికి అగ్ని, సంపదకు సంపద, కీర్తికి కీర్తి, ఓర్పుకు ఓర్పు, దేవతలకు దేవత, భూతములకు భూతము కాగల సమర్థత కలిగిన వాడు. అటువంటి రామునికి అడవి అంతఃపురము ఒకటే కదా. నువ్వు చూస్తూ ఉండు, పద్నాలుగు సంవత్సరాలు క్షణంలో గడిచిపోతాయి. రాముడు తన పక్కన సీతను కూర్చోబెట్టుకుని రాజ్యలక్ష్మిని వరిస్తాడు. రాముడికి శక్యం కానిది, పొందలేనిది ఈ లోకంలో ఏదీ లేదు. అన్నీ రామునికి పాదాక్రాంతమవుతాయి. అంతేకాకుండా ధనుర్బాణాలు ధరించి లక్ష్మణుడు ముందు నడుస్తూ ఉండగా రామునికి అసాధ్యం అనేది ఏముంటుంది చెప్పు? ఓ కౌసల్య, నేను సత్యం చెబుతున్నాను. రాముడు తిరిగి అయోధ్యలో అడుగుపెట్టినాడు నువ్వు ఎదురేగి రామునికి హారతులు ఇచ్చి నీ వెంట తీసుకొని వస్తావు. అయోధ్యకు తిరిగి వచ్చిన తర్వాత రాముడు తన స్నేహితులతో నీ దగ్గరకు వచ్చి నీకు నమస్కరించిన నాడు నీవు ఆనందపడే రోజు, రాముడు వచ్చి నీ పాదాలను పట్టుకొని ఆశీర్వదించమని అడిగే రోజు, ఆ రోజు ఎంతో దూరంలో లేదు. అయినా నువ్వు మా అందరికీ పెద్దదానివి. నువ్వు మా అందరినీ ఓదార్చాల్సింది పోయి నువ్వే ఇలా బాధపడితే మాగతి ఏమిటి? రాముడి వంటి సకల సద్గుణ సంపన్నుడైన కుమారుని కన్నందుకు నీవు జీవితాంతము సంతోషించాలి. కాని కేవలం పద్నాలుగేళ్లు వనవాసానికి ఇంత దుఃఖించాలా? రాముని జీవితకాలంలో ఇది ఎంత? కాబట్టి నువ్వు నిశ్చింతగా ఉండు అని సుమిత్ర కౌసల్యను ఓదార్చింది. సుమిత్ర ఆదరంతో చెప్పిన మాటలు విన్న కౌసల్య తన శోకాన్ని మెల్లమెల్లగా విడిచిపెట్టింది. అయోధ్యలో పరిస్థితి ఇలా ఉంటే అక్కడ రాముడు రథం మీద అరణ్యాలకు వెళుతున్నాడు. రాముని రథం వెంట ఎంతోమంది అయోధ్యా పౌరులు రామును అనుసరిస్తున్నారు. రాముడు ఎంత చెప్పినా వారు వినకుండా ఆయన రథాన్ని వెంబడిస్తున్నారు. రాముని మీద వారికి ఉన్న ప్రేమ వారిని రాముని నుండి విడదీయలేకపోయింది. తన తండ్రి మాట నిలబెట్టడానికి రాముడు అడవులకు వెళుతున్నప్పుడు రామునికి తోడుగా మేము కూడా అడవులకు వెంద వెళ్ళకూడదు అని వారు అనుకున్నట్టున్నారు. తన వెంట వచ్చే అయోధ్య పౌరులను చూచి రాముడు తన రథాన్ని ఆపించాడు. వారిని చూచి ఇలా అన్నాడు, ఓ అయోధ్య ప్రజలారా, మీరు నా మీద చూపుతున్న ప్రేమ అభిమానములకు నాకు ఎంతో ఆనందంగా ఉంది. కానీ నాది ఒక కోరిక. నా మీద మీరు చూపుతున్న ప్రేమ అభిమానాలు ఇదే రీతిలో భరతుని మీద కూడా చూపించండి. అలా చేస్తే నాకు ఇంకా ఆనందం కలుగుతుంది. భరతుడు నా తమ్ముడు, సద్గుణవంతుడు, నాకన్నా బాగా రాజ్యాన్ని పరిపాలించగలడు. నా తమ్ముడు భరతుడు వయస్సులో నాకన్నా చిన్నవాడైనా జ్ఞానంలో నాకన్నా పెద్దవాడు, నాకంటే పరాక్రమవంతుడు, అయోధ్యకు తగిన రాజు అనిపించుకుంటాడు. భరతుడు అన్ని విధాలా రాజుకు తగినవాడు. మనకందరికీ ప్రభువు దశరథ మహారాజు. ఆయన తన కుమారుడు భరతుని యువరాజుగా ప్రకటించాడు. మనకు మన మహారాజు మాటలను మన్నించాలి. నేను సంతోషంగా అడవులకు వెళ్ళాలంటే మీరందరూ మన మహారాజు దశరథుడు కంటనీరు పెట్టకుండా చూసుకోవాలి. కాబట్టి మీరందరూ వెనక్కు మరలండి అని అన్నాడు రాముడు. కానీ వారు రాముని మాట వినలేదు, మౌనంగా ఉన్నారు. కొంతమంది వృద్ధ బ్రాహ్మణులు రామును చూచి ఇలా అన్నారు, రామా, నీవు అరణ్యాలకు వెళ్ళవద్దు. రాముని రథాన కట్టిన ఓ హయములారా, మీరు ముందుకు సాగకండి. మన రాముని తిరిగి అయోధ్యకు తీసుకుని రండి. ధర్మాత్ముడు సకల సద్గుణ సంపన్నుడు అయిన రాముని మీరు అయోధ్యకు తీసుకొని రావాలనే కాని అడవులకు తీసుకొని వెళ్ళకూడదు అని దీనంగా పలికారు.
వారి దీనాలాపాలు విన్న రాముడు రథం దిగాడు. సీతను లక్ష్మణుని కూడా రథం దిగమన్నాడు. నడుచుకుంటూ అడవులకు వెళుతున్నాడు. అయోధ్యావాసులు కూడా ఆయన వెంట నడిచి వెళుతున్నారు. వారు రాముడితో ఇలా అన్నారు, ఓ రామ, మేమంతా బ్రాహ్మణులము. నీవు బ్రాహ్మణులకు హితుడవు. అందుకని మేమంతా నీ వెంట వస్తున్నాం. మేము ప్రతిరోజు అర్చించే అగ్నుల్లో మా వెంట మోసుకొని వస్తున్నాం. మేము వాజపేయము చేసినప్పుడు మాకు లభించిన తెల్లని గొడుగులు కూడా మా వెంట వస్తున్నాయి. ప్రస్తుతం నీకు ఛత్రము లేదు. నీవు మా ఛత్రముల నీడలో విశ్రాంతి తీసుకో. మాకు వేదాధ్యయనము, వేద పఠనము తప్ప మరో వ్యాపకం లేదు. ప్రస్తుతము నీ వెంట వచ్చుటయే మాకు వ్యాపకం. నీవు ఎక్కడ ఉంటే మేమక్కడ ఉంటాం. మా వెంట వేదాలుంటాయి. మా భార్యలు మమ్మల్ని తలుచుకుంటూ అయోధ్యలోనే ఉంటారు. నీవు అయోధ్యకు తిరిగి రావలేగా మా నిర్ణయం. మా నిర్ణయం ధర్మసమ్మతం. ధర్మసమ్మతమైన మా నిర్ణయాన్ని ధర్మాత్ముడవైన నీవే మన్నించకపోతే వేరే వాళ్ళు ఎవరు మన్నిస్తారు? మేమందరం వృద్ధులం. మా వెంట్రుకలు కూడా తెల్లబడ్డాయి. కానీ మా ఆశలు కూడా తెల్లబడనీయకు. అయోధ్యకు మరలిరా. నీ వెంబడి వస్తున్న బ్రాహ్మణులు చాలామంది ఎన్నో యజ్ఞాలు మొదలుపెట్టారు. వారందరూ తమ తమ యజ్ఞాలను వదిలిపెట్టి వచ్చేశారు. వారు తాము మొదలుపెట్టిన యజ్ఞాలు పూర్తి చేయాలంటే నీవు అయోధ్యకు తిరిగి రావాలి. వారు నీ వెంట అడవులకు వస్తే వారు తాము మొదలుపెట్టిన యజ్ఞాలను ఎలా పూర్తి చేస్తారు? ఓ రామా, మేమే కాదు, అయోధ్యలో ఉన్న చరాచరములు సకల జీవరాశులన్నీ నీ రాక కోసం ఎదురు చూస్తున్నాయి. రామ, ఆ వృక్షాలు చూడు, అవి కూడా నీ వెంట అడవులకు రావాలని ఎంతో కుతూహలంగా ఉన్నాయి. కానీ వాటి వేళ్లు భూమిలో పాతుకుని పోవడం వల్ల కదలలేక నీకోసం విలపిస్తున్నాయి. ఆ వృక్షాలే కాదు, ఆ వృక్షముల మీద గూళ్ళు కట్టుకొని నివసిస్తున్న పక్షులు కూడా ఆహారం మాని నీకోసం జాలిగా ఎదురుచూస్తున్నాయి. నిన్ను వెనకకు మరలమని వేడుకుంటున్నాయి అని బ్రాహ్మణులు రాముని వెంట నడుస్తూ మాట్లాడుతున్నారు. రాముడు అడవులకు వెళ్ళడం తనకు కూడా ఇష్టం లేదు అన్నట్టు తమసా నది వాళ్లకు అడ్డంగా వచ్చింది. అందరూ తమసా నదీ తీరం చేరుకున్నారు. సుమంత్రుడు రథమున కట్టిన గుర్రాలను విప్పి వాటికి స్నానం చేయించి నీరు తాగించాడు. వాటికి తిండి పెట్టాడు. మిగిలిన విషయాలు తర్వాయి భాగంలో తెలుసుకుందాం. స్వస్తి.